హాయ్ హలో mango lovers, నేను మీ భాస్కర్ రెడ్డి. జనరల్గా టెలిగ్రామ్ గ్రూప్లో చాలామంది నన్ను అడుగుతున్నటువంటి జనరల్ డౌట్ ఏంటంటే, పాలినేషన్ పీరియడ్ కంటే ముందు ఎలాంటి స్ప్రేస్ మనం యూజ్ చేసుకోవాలి, సారీ ఎలాంటి ప్రోడక్ట్స్ మనం యూజ్ చేసుకోవాలి, అదేవిధంగా పాలినేషన్ జరిగేటప్పుడు మనము స్ప్రే చేసుకోవచ్చా చేసుకోరాదా, మళ్ళీ ఇంకొకటి ఈ పాలినేషన్ కంటే ముందు మనము స్ప్రే చేసుకునేటువంటి ప్రోడక్ట్స్ని ఏ ప్రోడక్ట్స్ని చూజ్ చేసుకోవాలి, ఫంగస్ అనేది మనకి ఎన్ని రకాలుగా అంటే సివియర్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రోడక్ట్స్ మనం యూజ్ చేసుకోవాలి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేసుకోవాలి, అట్ the same time మనకి ఫంగస్ అనేది లైక్ ఏంటంటే ఈ ఆంత్రాక్నోసి కానీ పౌడర్ మిల్డియో కానీ ఇవి అటాక్ అయినాయంటే విత్ ఇన్ 1 వీక్లో మనకు ఉన్నటువంటి ఫ్లవరింగ్ని మొత్తం విచ్చుకున్నటువంటి ఫ్లవరింగ్ మొత్తం అయితే బ్లాక్ కలర్లో మాడిపోవడం కానీ, లేదంటే వైట్ కలర్లో లైక్ ఎట్లా అంటే బూడిద లాంటి పదార్థం అనేది మనకి ఫ్లవరింగ్ పైన మనకు కనబడడం కానీ, లేదంటే ఆకుల పైన కనబడడం కానీ ఇలాంటివి జరుగుతుంది. ఇది వచ్చిందంటే ఈ ఫంగస్లు అనేటి ఏంటి, ఈ పౌడర్ మిల్డియో కానీ ఆంత్రాక్నోసి కానీ మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఉందా, లేదంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేసుకోవాలి, అంటే I mean విచ్చుకునే ఒక 10 to 15 days ముందు మనము స్ప్రే చేసుకుంటే ఆఫ్టర్ 10 to 15 days తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరుగుతుంది. ఈ 10 to 15 days గ్యాప్లో మనం ఎలాంటి స్ప్రేస్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో అది ఏ స్టేజ్ అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ ఫ్లవరింగ్ అనేది ఇందులో ఒక 2-3 ఫ్లవర్స్ విచ్చుకున్నాయి. ఇట్లా కూడా కాదు, ఇంకొకటి మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ స్టేజ్లో ఇక్కడ క్లియర్గా కనబడుతుంది కానీ ఇక్కడ చూడండి, ఫ్లవరింగ్ అనేది ఇట్లా పచ్చిపూత పైన ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లవరింగ్ ఎక్కడ కూడా మనకు విచ్చుకున్నట్టుగా ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము స్ప్రేస్ కానీ చేసుకుంటే మనకి కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ మనకి 20 నుండి 25 రోజుల వరకు ఎలాంటి ఫంగస్ని దగ్గరికి రానివ్వకుండా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. సో అలాంటి ప్రోడక్ట్స్ ఏంటి అనేది నేను మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించినటువంటి ఐడిని ఇక్కడ నేను లింకులో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి QR కోడ్ని కూడా నేను ఈ వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా డౌట్స్ ఉంటే ఇంకా ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఈ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించినటువంటి ఒక లింక్ అనేది ఓపెన్ అవుతుంది. దాన్ని క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంబటే మిమ్మల్ని మీరు టెలిగ్రామ్ సంబంధించి ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు ఈ గ్రూప్ అనేది ఓపెన్ అవుతుంది. At the same time pest controls కూడా మనము ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి స్ప్రే చేసుకుంటే ఒక 15 డేస్ వరకు మనకి మళ్ళీ ఎలాంటి స్ప్రేస్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ఈ 15 డేస్ అనేది నేను ఎందుకు ఈ 15 డేస్ కానీ లేకపోతే 25 డేస్ కానీ నేను మీకు ఎందుకు రిమెంబర్ చేస్తున్నానంటే, ఈ పాలినేషన్ పీరియడ్లో మనము హార్డ్ పెస్ట్ కంట్రోల్స్ కానీ లేకపోతే హార్డ్ ఫంగిసైడ్స్ కానీ మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పాలినేషన్ పీరియడ్లో మనకి తేనెటీగలు కానీ లేకపోతే ఇంకా మిత్ర పురుగులు కానీ లేదంటే పాలినేటర్స్, లైక్ ఎలాంటి పాలినేటర్స్ అయినా ఏవైనా సరే అవి చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఫ్లవరింగ్ పూర్తిగా విచ్చుకోక ముందుకు ఇగో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కనుక స్ప్రే చేసుకుంటే మనకి పర్టికులర్ పాలినేషన్ పీరియడ్లో ఇంకా ఎలాంటి ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రికాషన్గా మనము చేయాల్సిన పని ఏంటంటే ఎలాంటి పురుగులు ఆశించకున్నా ఎలాంటి తెగుళ్ళు ఆశించకున్నా కానీ మనము ఒకసారి స్ప్రే చేసుకోవాల్సినటువంటి ఫంగిసైడ్స్ ఏంటంటే బూన్. బూన్ అంటే ఈ ప్రోడక్ట్ కెమికల్ కంపోజిషన్ వచ్చేసి మైక్లోబుటానిల్. ఇది ఫంగస్కి పనిచేస్తుంది. ఆంత్రాక్నోసి కానీ పౌడర్ మిల్డియో కానీ ఈ రెండింటికి పనిచేస్తుంది. లేదు ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా వెళ్దాము అని అనుకుంటే ఈ బూన్ వచ్చేసి మనకి ఫంగల్ అటాక్ని కంట్రోల్ చేస్తుంది. కాకపోతే మనకు ఒక 1 వీక్ వరకు దీని వర్కింగ్ అనేది ఉంటుంది, వర్కింగ్ కండిషన్లో ఉంటుంది. అలా కాకుండా ఒక 20 to 25 days వరకు మనకి వర్కింగ్ మోడ్లోనే ఉండాలి, ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం చేసుకోవాల్సింది వచ్చేసి తెబాజో. దీని కంపెనీ వచ్చేసి ఇది సుమిటోమో కంపెనీకి సంబంధించింది తెబాజో. ఈ తెబాజో వచ్చేసి దీని కెమికల్ కాంపోజిషన్ అజాక్సిస్ట్రోబియన్ 12.5% ఉంటుంది, టెబుకోనజాల్ 12.5% ఉంటుంది. ఈ టెబుకోనజాల్ అనేది కందిరీగలకి కానీ లేదంటే పాలినేటర్స్కి కానీ కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ టెబుకోనజాల్ యూజ్ చేసేటప్పుడు మనం మామూలుగా దీనిలో 12.5% మాత్రమే ఉంటుంది. అలా కాకుండా నాటివోలో 25% ఉంటుంది. సో నాటివో అనేది మనము స్ప్రే చేయాలి అని అనుకుంటే మటుకి పాలినేషన్ పీరియడ్లో ఈ ఆంత్రక్నోసి కానీ పౌడర్ మిల్డియో కానీ ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నది అనుకున్నప్పుడు నాటివో చూజ్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ట్రైఫ్లాక్సిస్ట్రోబియన్ 50%, ఇంకోటి టెబుకోనజాల్ 25% ఉంటుంది. అది హెవీ డోస్ కాకుండా మనకి ఇప్పుడు ఈ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఇది ఇంకా రాలేదు, ఒక 20 నుండి 25 రోజుల మనకి గ్యాప్ కావాలి, ఆఫ్టర్ పాలినేషన్ మళ్ళీ మనం ఏదైనా స్ప్రే చేసుకున్నా మనకి ప్రాబ్లం ఏం ఎఫెక్ట్ ఏం పడదు. సో ఈ టైంలో మనము ఈ టెబాజో అనే ప్రోడక్ట్ని చూజ్ చేసుకుంటే మటుకి మనకి చాలా వరకు ఈ ఫంగస్ కంట్రోల్లో చేసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి హాపర్, ఈ హాపర్ అనేది మనకి ఇప్పుడు చూసుకుంటే నాకు ఇక్కడ ప్రతి కాడలో కానీ ఎక్కడ కానీ ఇంతవరకు అయితే హాపర్ యాక్టివిటీస్ ఏం నాకు కనబడలేదు. గతంలో కూడా అంటే అక్కడక్కడ కనిపించుండే, ఒక 2 లేదా 3 హాపర్కి సంబంధించిన కీటకాలు కనబడిన వెంబటే నేను ఇమిడాక్లోప్రిడ్ని స్ప్రే చేయడం జరిగింది. సో వాటి తీవ్రత కూడా నాకు అంత ఎక్కువగా ఏం లేదు. సో అదేవిధంగా ఈ ఇమిడాక్లోప్రిడ్ని మనము WP wettable, sorry WG wettable granules ఈ టైప్లో తీసుకుంటే మనకి దీని యొక్క కెమికల్ డోసేజ్ అనేది మనము 0.3 గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదే లిక్విడ్లో వచ్చేసి అయితే దాని డోసేజ్ అనేది 1 ml 1 litre చొప్పున మనం తీసుకోవాల్సింది ఉంటుంది. సో ఇప్పుడైతే వెటబుల్ గ్రాన్యువల్సే ప్రిఫర్ చేసుకోండి. అట్ the same time దీంతోపాటు ఈ త్రిప్స్ కూడా, ఇది బ్లాక్ త్రిప్స్ కానీ తామర పురుగు అంటాము, సో వాటికి సంబంధించి కూడా ఈ ఇమిడాక్లోప్రిడ్ పనిచేస్తుంది. సో ఇందులో ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40%. ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం అయితే స్పెషల్గా త్రిప్స్ కోసం, అంటే కాయ పైన మరక వచ్చినప్పుడు కానీ మంగు లాంటిది ఏర్పడినప్పుడు కానీ ఈ దానికి యూజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే అట్లాంటి సిచ్యువేషన్ ఏది లేదు, ఇంకా మనకు ఫ్రూట్ సెట్టింగ్ జరగలేదు. ఆ టైం వరకు మనం ఈ త్రిప్స్ని కనుక కంట్రోల్లో పెట్టుకోకపోతే మా కాయకు మాత్రం మరకచ్చే ఛాన్స్ ఉంటుంది వాటి వల్లనే, త్రిప్స్ వల్లనే. సో ఈ త్రిప్స్ కోసమైనా లేదంటే హాపర్ కోసమైనా ఇమిడాక్లోప్రిడ్ని యూజ్ చేసుకోవచ్చు. ఇమిడాక్లోప్రిడ్ 70 WP దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఈ గూడు పురుగు కానీ లేదు అనంటే ఇంకా మనకి ఈ క్యాటర్పిల్లర్స్ టైప్లో ఉండేటువంటి మరే రకమైనటువంటి కీటకాలు కానీ, దాన్ని మనము ఇట్లా నిక్కుడు పురుగు అంటారు దాన్ని. సో అట్లాంటి పురుగులకు సంబంధించి కానీ మరే రకమైనటువంటి కీటకాలకు ఏదైనా సరే దోమ కానీ, దోమ కూడా బాగా ఉన్నది, వాటికి సంబంధించినటువంటి ఏదన్నా ప్రొడక్ట్స్ చెప్పగలరు అని చెప్పేసి టెలిగ్రామ్ యాప్లో అడగడం జరుగుతుంది. సో చాలా వరకు ఈ ఫంగస్కి సంబంధించి అయినా లేదు అని అంటే ఈ కీటకాలకు సంబంధించి ఏదైనా సరే పురుగులు కానీ మనకి తోటకి నష్టపరిచేటువంటి కీటకాలకు సంబంధించి ప్రోడక్ట్స్ నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకోసం మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఈ తేనె మంచు, త్రిప్స్ వీటికి సంబంధించి imidacloprid 70% WP 3 grams, sorry, 0.3 grams per 1 litre చొప్పున మనము వాటర్లో మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో 500 లీటర్స్కి వచ్చేసి మనకి 150 గ్రామ్స్ ఉన్నటువంటి ప్యాక్ మనకి సరిపోతుంది. సో మీరు వెట్టబుల్ గ్రాన్యూల్స్ అంటే పౌడర్ రూపంలో ఉన్నటువంటి ప్రోడక్ట్ని తీసుకుంటే సూపర్గా పనిచేస్తుంది. సో లిక్విడ్కి వెళ్ళకండి. ఈవెన్ మీ ఏరియాలో పౌడర్ టైప్లో దొరకకపోతే లిక్విడ్కి వెళ్ళండి, ప్రాబ్లం ఏం లేదు. సో ఏదైనా గదే గదే వర్కింగ్ మోడ్లో ఉంటుంది. సో ఇంకొకటి, ఈ గూడు పురుగు కానీ, నిక్కుడు పురుగు కానీ, లేకపోతే ఈ రసం పీల్చి పురుగు కానీ, లేదు అని అంటే ఇక్కడ కాడల చివర, కాడల స్టార్టింగ్లో, ఇక్కడ కాడ స్టార్టింగ్లో మనకి రసం పీల్చి పురుగు కానీ, లేదంటే ఇంకా మరే రకమైనటువంటి గొంగళి పురుగుకు సంబంధించినటువంటి కీటకాలకు సంబంధించినటువంటి వాటి గురించి కూడా మనము ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ అనే ప్రోడక్ట్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో మనకి అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. సో దీని డోసేజ్ వచ్చేసి 0.5 grams per 1 litre చొప్పున మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇది 500 లీటర్స్కి వచ్చేసి 250 గ్రామ్స్ మనము మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇది వచ్చేసి పెస్ట్ కంట్రోల్. ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి రెండు ప్రోడక్ట్స్ పెస్ట్ కంట్రోల్స్. ఇందులో తెగుళ్ళకు సంబంధించి, తెగుళ్ళు అంటే ఆంత్రాక్నోసి కానీ, పౌడర్ మిల్డో కానీ, స్కాబ్ కానీ. ఇది వచ్చేసి మనకి ఇది గతంలో ఈ నల్లగా కనబడేది ఇదంతా మనకి హాపర్ వల్ల మనకి ఎఫెక్ట్ అయింది ఇదంతా. సో ఇప్పుడు దాని ఎఫెక్ట్ అనేది అయితే ఏం లేదు, ఇప్పటి వరకు అయితే పూర్తిగా కంట్రోల్ చేసుకోవడం జరిగింది ఈ హాపర్ ఎఫెక్ట్ని. సో ఇప్పుడు అందులో మన తోటలో లేదనడానికి మెయిన్ రీజన్ అయితే ఇక్కడ మనకి క్లియర్ కనబడుతుంది. ఈ పువ్వు కాడల దగ్గర మనకి మన తోటలో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే హాపర్ అనేది ఇగో ఇక్కడ ఈ పువ్వు కాడల దగ్గర మనకి హాపర్కి సంబంధించినటువంటి పురుగులు మనకి క్లియర్గా ఇక్కడే ఉంటాయి, ఎక్కువకి ఎక్కువ ఇక్కడనే ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. సో క్లియర్గా అబ్జర్వ్ చేసుకొని ఒక రెండు మూడు వాటికి సంబంధించినటువంటి కీటకాలు మనకు కనబడినట్లయితే ఈ ఇమిడాక్లోప్రిడ్ని స్ప్రే చేసుకోవాల్సిందే. ఈ తెగులకు సంబంధించి అనే ప్రోడక్ట్ డోసేజ్ వచ్చేసి పర్ 1 లీటర్ వచ్చేసి 0.5 ml per 1 litre చొప్పున వేసుకోవాల్సింది ఉంటుంది. 500 లీటర్స్కి వచ్చేసి 250 ml మనం మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. బూన్ వచ్చేసి 1 గ్రామ్ 1 లీటర్ చొప్పున మిక్స్ చేసుకోవాల్సింది ఉంటుంది. అట్ the same time ఈ ఏవైతే కీటకాలు ఇది ఈ అడ్వాన్స్ స్టేజ్లో మనం ప్రీప్లాన్డ్గా స్ప్రే చేసుకోవాల్సింది అని అనుకున్నప్పుడు మనము ఈ రెండు ప్రోడక్ట్స్, ఏది తెగుళ్ళకు సంబంధించినటువంటి product, at the same time ఈ కీటకాలకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్తో పాటు మనము ఇంకొకటి ఈ ఫ్రూట్ సెట్టింగ్ అంటే ఫ్లవరింగ్ పూర్తిగా ఓపెన్ అయిన తర్వాత దానికి అవసరమైనటువంటి పోషకాలకు సంబంధించి ఒక ప్రోడక్ట్ ఉంటుంది. ఆ ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి అగ్రిప్రో. ఇందులో వచ్చేసి మనకి ఒక 5 రకాల మూలకాలకు సంబంధించి సిఎం ఈ రెండింటితో పాటు ఈ యొక్క న్యూట్రిషన్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్ని కూడా మిక్స్ చేసి స్ప్రే చేసుకుంటే ఫ్లవరింగ్ పూర్తిగా ఇలా ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అనేది మనకి ఫాస్ట్గా జరగడం, ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. సో వితిన్ 20 to 25 డేస్లో ఫ్రూట్ సెట్టింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆఫ్టర్ ఫ్రూట్ సెట్టింగ్ తర్వాత మళ్ళీ మనం యథావిధిగా పెస్ట్ కంట్రోల్స్ కానీ లేదంటే ఫంగిసైడ్ కంట్రోల్స్ కానీ నార్మల్గా స్ప్రే చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ పాలినేషన్ పీరియడ్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. Thank you mango lovers.